హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అడవిలో ఎన్నో వేల చెట్లు ఉండి ఉండొచ్చు కదా. కానీ సైంటిఫిక్గా చూస్తే ఇవన్నీ ఒకే ఒక చెట్టు. అది ఎలా తెలుసుకోవాలనుకుంటే మనం పాండో అనే అడవి గురించి, అందులో పెరిగే ఆస్పెన్ అనే మొక్కల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. పాండో అనే అడవి ఉత్తర అమెరికాలోని యుటా అనే ప్రాంతంలో పెరిగే అతి పురాతనమైన అడవి. అందులో పెరిగే ఆస్పెన్ అనే మొక్కలు అత్యంత వేగంగా పెరగగలిగి కొద్ది కాలంలోనే పెద్ద అడవిలాగా విస్తరిస్తాయి. ఆస్పెన్ మొక్కల వేరు వ్యవస్థ ఒకదానికొకటి సంబంధం కలిగి ఉండి భూమి అడుగున ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఏర్పడుతుంది. ప్రతి వేరు సుమారుగా నలభై వేలకు పైగా మొక్కలతో సంబంధం కలిగి ఉంటుంది. ఆస్పెన్ మొక్కలు సాధారణంగా విత్తనాల ద్వారా మొలకెత్తవు. వాటి వేరు వ్యవస్థకు వచ్చే సక్కర్ల ద్వారా కొత్త మొక్కలు తయారవుతాయి. ఆస్పెన్ మొక్కల కాండాల జీవితకాలం అరవై నుంచి నూట యాభై సంవత్సరాలు మాత్రమే. కానీ కాండాలు చనిపోయినా వాటి వేరు వ్యవస్థ నుంచి కొత్త మొక్కలు వస్తాయి. అందుకే దీనిని ఒకే మొక్కగా పరిగణిస్తారు. ఆస్పెన్ మొక్కల మరో ప్రత్యేకత అతి తక్కువ గాలిలో కూడా వాటి ఆకులు కదలడం. ఈ కదలిక వల్ల వాటికి సూర్యకాంతి బాగా అందడమే కాకుండా అడవి చూడడానికి ఎంతో అందంగా నాట్యమాడుతున్నట్లుగా ఉంటుంది. ఈ మొక్కల వేర్ల నుండి ఎప్పటికప్పుడు కొత్త మొక్కలు రావడం వల్ల పాండోలో ఉండే ఈ ఆస్పెన్ మొక్కల కాలనీ జీవితకాలం సుమారుగా ఎనభై వేల సంవత్సరాలు ఉండొచ్చని శాస్త్రజ్ఞులు అంచనా వేశారు. సుమారు నూట ఆరు ఎకరాలలో విస్తరించిన ఈ ఆస్పెన్ కాలనీ ఎన్నో జీవులకు ఆశ్రమిస్తూ జీవ వైవిధ్యానికి తోడ్పడుతుంది. ఎంతో అందమైన పురాతనమైన ఈ అడవి వాతావరణంలో మార్పుల వల్ల, మానవుల కార్యకలాపాల వల్ల వీటి విస్తీర్ణం తగ్గిపోవడం చాలా బాధాకరం. అందుకే పర్యావరణాన్ని కాపాడుకుందాం, అడవులను రక్షించుకుందాం.